ఆవు చేసిన త్యాగం. అనగనగా ఒక అడవిలో ఆవు, జింక, కోతి కలిసిమెలిసి జీవిస్తూ ఉంటాయి. ప్రతిరోజు అడవంతా కలిసి తిరుగుతాయి. ఇందులో కోతి తన ఆకతాయి పనులతో అందరినీ ఆట పట్టిస్తూ ఉంటుంది. ఒకరోజు కోతి పరిగెత్తుకుంటూ వచ్చి తన మిత్రులతో ఇలా అంటుంది.
మిత్రులారా, పరిగెత్తండి పరిగెత్తండి, మనం ప్రమాదంలో ఉన్నాం. వెంటనే ఇక్కడి నుండి వెళ్దాం పదండి. ఏం జరిగింది మిత్రమా? ఎందుకలా భయపడుతున్నావు? మన ప్రాంతానికి ఒక సింహం వచ్చింది. అది మనందర్నీ చంపేస్తుంది. వెంటనే ఇక్కడి నుంచి పారిపోదాం పదండి. నువ్వు చెప్పేది నిజమా మిత్రమా? అవును, నా మాట వినకపోతే మీరందరూ ఆ సింహం చేతిలో చనిపోతారు. మిత్రులారా, పారిపోదాం పదండి
అంటూ అక్కడ్నుంచి జంతువులన్నీ పారిపోతాయి. కొంత దూరం వెళ్ళి ఒకచోట ఆగుతాయి. అప్పుడు కోతి ఇలా అంటుంది.
<laughs> మీరందరూ ఒట్టి పిరికి వాళ్ళు. సింహం పేరు చెప్పగానే పారిపోయారు. మీలో ఎవరికి పోరాడే ధైర్యం లేదు. ధైర్యవంతులెప్పుడూ పారిపోరు తెలుసా? మనకన్నా బలవంతులతో ఎలా పోరాడుతాం? నీ ఆకతాయి పనులతో అందరం అలసిపోయాం. మనకన్నా బలవంతులతో పోరాడి గెలిస్తేనే మనం వీరులమవుతాం. అవునా? అయితే ఒక సింహం వస్తే దాని ముందు నీ వీరత్వం చూపించి మమ్మల్ని కాపాడు. ఓ అలాగే. ఒకవేళ నిజంగానే మనకి సింహం ఎదురుపడితే దాన్ని ఎలా ఆడిస్తానో చూడండి. సరేగాని చాలా దాహంగా ఉంది. మన దగ్గర్లో ఏదైనా చెరువుంటే వెళ్దాం పదండి. పదండి పదండి, పరిగెత్తి అందరం అలసిపోయాం
అంటూ జంతువులన్నీ కలిసి బయలుదేరుతాయి. చెరువు సమీపంలోకి వెళ్ళగానే అక్కడ ఒక సింహం ఉంటుంది. దానిని చూసి జింక కోతితో ఇలా అంటుంది.
అమ్మ బాబోయ్, అక్కడ సింహం ఉంది మిత్రమా. వెంటనే వెళ్ళి దానితో పోరాడి తరిమి కొట్టు. మేమందరం పిరికి వాళ్ళం. నువ్వు పెద్ద వీరుడువని నిరూపించుకో. అయ్ బాబోయ్, ఆ సింహంతో నేను పోరాడాలా? నా వల్ల కాదు. నేను వెంటనే ఇక్కడి నుంచి పారిపోతున్నాను. అయ్యో మిత్రమా, పారిపోతావా? ధైర్యవంతులు పోరాడాలని నువ్వే చెప్పావు కదా. నేను ధైర్యవంతుడిని కాదు, ఒట్టి పిరికివాడిని. నన్ను వదిలేయండి. ముందుగా ఇక్కడి నుంచి మనందరం పారిపోదాం పదండి
అని అనగానే అందరూ కలిసి అక్కడ్నుంచి మరో చోటుకి పారిపోతారు. అయితే మరునాడు వారున్న ప్రాంతానికి సింహం వచ్చి ఇలా అంటుంది. ఈరోజు నాకు మంచి ఆహారం దొరికింది. ఆ జింకపై దాడి చేసి హాయిగా తినేస్తాను. సింహం మాటలు వినగానే జంతువులన్నీ భయంతో వణికిపోతాయి. అప్పుడు ఆవు ఇలా అంటుంది.
నన్ను ఆహారంగా తీసుకో.
నా స్నేహితులను వదిలిపెట్టు.
లేదు లేదు, నేను ఈరోజు ఆ జింకనే ఆహారంగా తీసుకుంటాను అంటూ సింహం జింకపై దాడి చేయటానికి ప్రయత్నం చేస్తుంది. అప్పుడు సింహానికి ఆవు అడ్డుపడుతుంది.
మిత్రులారా, మీరు వెంటనే ఇక్కడి నుండి పారిపోండి, తొందరగా వెళ్ళిపోండి. నిన్ను వదిలి మేం వెళ్ళిపోము, నిన్ను కాపాడుకుంటాం. వద్దు మిత్రులారా, నా మాట వినండి. నా ప్రాణం పోయినా సరే మీరు మాత్రం క్షేమంగా ఉండాలి. వెంటనే ఇక్కడి నుంచి పారిపోండి.
అని ఆవు అనగానే బాధపడుతూ మిగిలిన జంతువులన్నీ వెళ్ళిపోతాయి. ఆ తర్వాత సింహం చేసిన దాడిలో ఆవు చనిపోతుంది. మరో ప్రాంతానికి పారిపోయిన జంతువులు అక్కడ ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటాయి.
అయ్యో, మన కోసం ఆవు త్యాగం చేసింది. ఆవు త్యాగం వల్లే ఈరోజు మనం ప్రాణాలతో ఉన్నాం. ఎలాగైనా సరే ఆ సింహానికి బుద్ధి చెప్పాలి. దానిని ఇక్కడి నుండి తరిమి కొట్టాలి. అవును, ఎలాగైనా ఆ సింహానికి తగిన గుణపాఠాన్ని చెప్పాలి. నా దగ్గర ఒక ఉపాయం ఉంది. అందరం కలిసి ఒక ఉచ్చు తయారు చేసి దానిని బంధించాలి
అని అనుకుంటూ జంతువులన్నీ బయలుదేరుతాయి. ఒక ఉచ్చు తయారు చేసి పెడతాయి. ఇక మరుసటి నాడు అటుగా వచ్చిన సింహం ఆ ఉచ్చులో చిక్కుకుంటుంది. కొంత సమయానికి జంతువులు అక్కడికొస్తాయి. నన్ను కాపాడండి, నన్ను కాపాడండి,
నిన్ను కాపాడాలా? మా స్నేహితురాలిని అన్యాయంగా చంపావు. ఎంత బ్రతిమిలాడినా వదిలిపెట్టలేదు. ఇప్పుడు నిన్నెందుకు కాపాడాలి? అయినా తప్పు చేసిన వాడికి శిక్ష తప్పదు. గుణపాఠం చెప్పాల్సిందే.
నన్ను క్షమించండి. ఇక నుంచి నేను మంచిగా జీవిస్తాను. ఈ అడవిలో ఎవరినీ ఇబ్బంది పెట్టను. దయచేసి ఈ ఉచ్చు నుంచి నన్ను కాపాడండి. ఇక నుంచి పారిపోతాను. మరోసారి ఇటువైపు రాను
మంచిగా మారేందుకు శత్రువులకు కూడా అవకాశం ఇవ్వాలని మా పెద్దలు చెప్పారు. అందుకే నీకు కూడా అవకాశం ఇస్తాం. నీ ప్రాంతానికి వెళ్ళిపోయి బుద్ధిగా జీవించు.
అని అనగానే ఏనుగు వెళ్ళి ఉచ్చు నుంచి సింహాన్ని బయటకు తీసుకొస్తుంది. ధన్యవాదాలు మిత్రులారా, ఇక్కడి నుంచి వెళ్ళిపోయి అందరితో కలిసిమెలిసి జీవిస్తాను అంటూ సింహం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత జంతువులన్నీ సంతోషంగా జీవిస్తాయి. ఈ కథ ద్వారా తెలుసుకున్న నీతేంటంటే, స్నేహితుల కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధంగా ఉండాలని, శత్రువుల్ని కూడా క్షమించే గొప్ప గుణం అందరికీ ఉండాలని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీ స్నేహితులతో కూడా మా స్టోరీని పంచుకోండి. మరొక స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. విశాలమైన తేలు, అత్యాశ పాము మరియు డ్రాగన్ యొక్క స్నేహం. ఒకసారి ఒక అడవిలో ఒక పెద్ద తేలు తిరుగుతూ ఉంటుంది.
అప్పుడు ఆ తేలుకి ఎలుక మరియు కుందేలు ఆడుతూ కనిపిస్తాయి. ఆ రెండు ఇలా మాట్లాడుకుంటూ ఉంటాయి.
ఒసే కుందేలు, నువ్వు ఎప్పుడు చూడు చీటింగ్ చేసి గెలుస్తున్నావు. ఒక్కసారైనా నిజాయితీగా ఆడు. నేనేమీ చీటింగ్ చేయడం లేదు, నువ్వే చీటింగ్ చేస్తున్నావు. నేను నిజాయితీగానే ఆడుతున్నాను.
తేలు వీళ్ళిద్దరి మాటలు విని వాళ్ళ దగ్గరికెళ్ళి ఇలా అంటుంది.
అరే, ఎందుకు మీరిద్దరు ఇలా గొడవ పడుతున్నారు? మీ ఇద్దరు ఇలాగే గొడవ పడితే నేను మీ ఇద్దరిని కాటు వేస్తాను. మీకు తెలుసు కదా, నేను ఎవరినైతే కాటేస్తానో వాడు బ్రతకడం అసాధ్యం. నాకు గొడవ పడేవాళ్లంటే అసలు ఇష్టం లేదు. వేరేవాడు ఈ అడవిలోకొచ్చినా నా జంతువుల్ని ఇబ్బంది పెడితే నాకు ఇష్టం ఉండదు.
తేలు మాటలు విని కుందేలు ఇలా అంటుంది.
అక్క, ఎందుకు ఇంత కోప్పడుతున్నావు? మేమిద్దరం ఆడుకుంటున్నాం, నువ్వు నిజంగానే సీరియస్ అయిపోయావు. గుర్తుపెట్టుకోండి, మీరిద్దరూ ఇంకెప్పుడు గొడవ పడకూడదు. మీరిద్దరూ ఇక్కడ హాయిగా ఆడుకోండి.
తేలు, ఎలుక, కుందేలు ఒకే అడవిలో ఎంతో ప్రేమగా కలిసిమెలిసి ఉండేవి. ఎలుక, కుందేలు అక్కడ ఆడుకుంటూ ఉంటాయి.
నేను వెళ్తున్నాను.
తేలు ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో అక్కడికి ఒక పెద్ద పామొస్తుంది. అక్కడ ఆడుతున్న ఎలుక కుందేలుని చూసి పాము ఇలా అనుకుంటుంది. అరే వా, ఎలుక మరియు కుందేలు, బహుశా ఈ అడవిలో బోలెడన్ని జంతువులున్నాయనుకుంటా. నాకు ఇక్కడ కడుపు నిండా భోజనం దొరుకుతుంది. నేను జాగ్రత్తగా ఎవరికంటా పడకుండా వీళ్ళని వేటాడాలి. ఇలా అనుకుని పాము అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు అది మళ్ళీ అక్కడికొస్తుంది. అప్పుడు పాముకి ఎలుక ఏదో తింటూ కనిపిస్తుంది. దాన్ని చూసిన పాము ఇలా అనుకుంటుంది. అరే వా, ఎంత తాజాగా ఎంత బండగా ఉంది ఈ ఎలుక. దీన్ని చూస్తుంటే నా నోట్లో నీళ్ళొస్తున్నాయి. పాము వెనక నుంచి వెళ్ళి ఎలుకని తినేసి అక్కడి నుంచి తన ఇంటికి వెళ్ళిపోతుంది. ఇలా పాము రోజుకి ఒక జంతువుని తిని తన కడుపు నింపుకుంటూ ఉంటుంది. ఇలాగే ఒకరోజు పాము జింక మరియు కుందేలుని చూసి ఇలా అనుకుంటుంది. అరే వా, ఒకేసారి రెండు జంతువులు. నాకు ఇంకొక వారం వరకు భోజనం కోసం ఆలోచించాల్సిన పని లేదు. అప్పుడు వెనక నుంచి ఒక పెద్ద విశాలమైన కొమోడో డ్రాగన్ అక్కడికొస్తుంది. ఆ డ్రాగన్ జింకని పట్టుకుని తినేస్తుంది. అది చూసిన కుందేలు భయపడి అక్కడి నుంచి పారిపోతుంది. డ్రాగన్ని చూసిన పాము ఇలా అంటుంది. అయ్య బాబోయ్, ఈ కొమోడో డ్రాగన్ ఎక్కడి నుంచి వచ్చింది? ఇది ఈ అడవిలో ఉన్న జంతువులన్నింటినీ తినేస్తుంది. ఒక పని చేస్తాను, నేను వెళ్ళి దీంతో స్నేహం చేసుకుంటాను. ఇలా అనుకుని పాము ఆ కొమోడో డ్రాగన్ దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది. అరే డ్రాగన్ గారు, కొంచెం నా మాట వినండి. మనిద్దరం మంచి స్నేహితులమవుదామా? నేనెందుకు నీతో స్నేహం చేయాలి? నీతో స్నేహం చేస్తే నాకేంటి లాభం? అది కాదు మిత్రమా, నీకు ఈ అడవి గురించి తెలీదు, జంతువులు ఎక్కడ ఉంటాయో కూడా తెలీదు. మనిద్దరం కలిసి వేటాడదాం. నువ్వు ఎక్కువగా తిను, నేను కొంచెం తింటాను, సరేనా? మనం మంచి మిత్రులమవుదాం. ఇలా వాళ్ళిద్దరూ మంచి స్నేహితులవుతారు. వాళ్ళిద్దరూ కలిసి అడవిలో ఉన్న జంతువుల్ని వేటాడి తినేవారు.
ఇలా అడవిలో జంతువుల సంఖ్య తగ్గుముఖం పడుతుంది. అప్పుడు కుందేలు తేలు దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది.
తేలు నేస్తమా, పాము అడవిలో ఉన్న జంతువులను చంపేస్తోంది. నువ్వు ఏదో ఒకటి చెయ్యి.
కుందేలు తేలు ఆ పాముని వెతుకుతూ బయలుదేరతాయి. అలా వాళ్ళు వెళ్తుండగా వాళ్ళకి ఎదురుగా డ్రాగన్ వస్తూ ఉంటుంది. డ్రాగన్ని చూసి కుందేలు ఇలా అంటుంది.
అక్కా, ఒక నిమిషం ఆగు. అటు చూడు, ఎంత పెద్ద కొమోడో డ్రాగన్ వస్తుందో. అది ఎంత భయంకరంగా ఉందో. ఏంటి పిరికి దానిలా మాట్లాడుతున్నావు? నేను ఏ డ్రాగన్ చూసి భయపడను. అరే అక్కా, పరిస్థితిని బట్టి నడుచుకోవాలి. నేను విన్నాను పాము మరియు డ్రాగన్ మంచి స్నేహితులంట. ముందు మనం తెలివిగా ఈ డ్రాగన్ని చంపాలి, తర్వాత పామును చూసుకోవచ్చు.
ఇలా వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరుసటి రోజు డ్రాగన్ కడుపు నిండా తిని విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. ఇంతలో తేలు అక్కడికొచ్చి దానిపై దాడి చేస్తుంది. ఒక్కసారిగా జరిగిన దాడితో డ్రాగన్ కంగారు పడుతుంది. అది ఏమీ చేయలేకపోతుంది. తేలు పదే పదే ఆ డ్రాగన్ని కాటు వేస్తుంది. దాంతో ఆ డ్రాగన్ అక్కడికక్కడే చనిపోతుంది. డ్రాగన్ చనిపోవటం చూసి పాము ఇలా అంటుంది. అరే అక్క, నా మాట విను, నన్ను చంపకు. నువ్వు వదిలితే నేను వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. నేను ఇంకెప్పుడు ఇటువైపు తిరిగి రాను.
అరే ఓ పిరికి పందా, నా అడవి జంతువులను తిన్నది కాక నిన్ను వదిలేయమని చెబుతావా? నువ్వు చేసిన పాపానికి నీకు శిక్ష తప్పకుండా పడుతుంది.
తేలు పామును కూడా చంపేస్తుంది. ఇలా పాము మరియు డ్రాగన్ స్నేహం అంతమవుతుంది. అడవిలోని జంతువులన్నీ తేలుకి ధన్యవాదాలు చెప్పుకుంటాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, మన దగ్గర ఎంత బలం ఉన్నా మనం దాన్ని ఆచితూచి ప్రదర్శించాలి. అంతేకాదు, మనకన్నా బలమైన వాళ్ళు ఉంటారు. ఈ సంగతి మర్చిపోకూడదు. ఈ స్టోరీ మీకు నచ్చితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.